సిద్దిపేట జిల్లా గజ్వేల్లో అమావాస్య అన్నదాన కార్యక్రమాన్ని వాసవి సేవాసమితి ఆధ్వర్యంలో కీర్తిశేషులు గౌరీశెట్టి మల్లయ్య, విజయలక్ష్మి జ్ఞాపకార్థం వారి కుమారుడు వేణు అలేఖ్య దంపతులు వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో అంగడిపేట్ హనుమాన్ దేవాలయం వద్ద అమావాస్య అన్నదానం నిర్వహించారు. అలాగే ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద మహంకాళి లక్ష్మీప్రసాద్ దంపతులు సరిత మరియు సుమన్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాచారం దేవస్థానం మాజీ డైరెక్టర్ నంగునూరి సత్యనారాయణ, ఇటిక్యాల సర్పంచ్ రావికంటి చంద్రశేఖర్ మాట్లాడుతూ అన్నదానం మహాదానం అని అన్నారు.
ప్రతి నెల జరిగేటువంటి అమావాస్య అన్నదాన కార్యక్రమము ఈరోజు మా గజ్వేల్ పట్టణంలో మిత్రులు ఆర్యవైశ్య సోదరులు మాంకాళి కైలాసం గారి జ్ఞాపకార్థము వారి కుమారుడైనటువంటి ప్రసాద్ గారు మరియు మా రమేష్ సంతోష్ గారి జ్ఞాపకార్థము సుమంతు మరియు ప్రసాద్ గారి ఆధ్వర్యంలో వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఈరోజు ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు కార్యక్రమానికి సహకరిస్తున్న మా ఆర్యవైశ్య మిత్రులే కానీ, మా ఈరోజు మా ప్రసాద్ కుటుంబ సభ్యులకే కానీ, ఇక్కడ విచ్చేసినటువంటి మా ప్రెస్ మిత్రులకే కానీ, మీడియా మిత్రులకే కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము చేస్తున్నటువంటి కార్యక్రమానికి మాకు సహకరిస్తున్న ప్రతి ఆర్యవైశ్య సోదరునికి మా వాసవి ఆర్యవైశ్య వాసవి నిత్యాన్న సత్రం మా గ్రూప్ అటు చిట్టి గ్రూప్ అటువంటి మెంబర్లందరూ కూడా సహకరిస్తూ ప్రతి నెల ఎంతో ఎవరికి తోచిన విధంగా వాళ్ళు సహకారం చేయడం జరుగుతుంది. ఈ అమావాస్య రోజు అన్నదానం చేసినట్టయితే ఏం జరుగుతుందంటే మన పితృదేవతలకు అనుకోకుండా కాలం చేయడం జరుగుతుంది కొందరికి. అటువంటి వాళ్లకు మోక్షం అనేది కొందరికి మగపిల్లలు ఉండరు, కొందరికి తెలియదు, చిన్న పిల్లలు ఉండరు. అటువంటి వాళ్ళు ఈరోజు అన్నదానం చేసినట్టయితే వాళ్ళ ఆత్మ పరమ పవిత్రంగా ఆ కైలాసంకు చేరుతుంది. అందు గురించి మీరు ఎంతమందికి ఏం దానం చేసినా కూడా, ఎన్ని రూపాయలు, ఎన్ని బంగారాలు, వజ్రాలు ఏది దానం చేసినా, బియ్యం సంచులు ఏది చేసినా కూడా అన్నము మంచినీళ్ళు అనేటికి సాలు సాలు సాలు, నువ్వు ఆయురారోగ్యాలతోటి ఐశ్వర్యాలతో ఉండాలని దీవిస్తారు. అందు గురించి ఈరోజు అన్నదానం చేసినట్టయితే తల్లి తరపున కానీ తండ్రి తరపున కానీ వాళ్ళ బంధువు మిత్రులు అందరూ ఆయుర ఆరోగ్యాలతోటి ఐశ్వర్యాలతోటి ఉంటుందని ఆల్రెడీ పురాణంలో కూడా ఉన్నది. మాఘ పురాణంలో మీరు చదివినట్టయితే తెలుస్తుంది. అందు గురించి దీని విశిష్టత తెలిసిన తర్వాత మా సిద్ధి భిక్షపతన, మా ఇట్యాల శేఖరు, మా శివకుమారు, మా అయిత సత్యం గారు, మా మెట్రాములు సేటు, మా దుబ్బకుంట రుక్మయ్య సేటు, నాగేంద్రం సేటు, లచ్చన్ సేటు అందరం కూడా విచారించి ఒక చిట్టు గ్రూప్గా ఏర్పాటు చేసి ప్రతి అమావాస్య రోజు అన్నదానం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి మా చిట్టు గ్రూప్ నుంచి కాకుండా కూడా ఆర్యవైశ్య మిత్రులు మేమంటే మేమని ఈరోజు ఇద్దరు మిత్రులు మా గౌరిశెట్టి మల్లయ్య గారు, విజయలక్ష్మి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు వేణు కూడా అన్నదానం చేస్తా అంటే పదకొండున్నరకు హనుమాన్ టెంపుల్, అంగడిపేట హనుమాన్ టెంపుల్ దగ్గర ఏర్పాటు చేసి ఇక్కడ మా మాంకాళి కైలాసం గారి జ్ఞాపకార్థం మా ప్రసాద్ గారి కుటుంబ సభ్యులతో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇంకా ఇవాళ మాలశంకరయ్య గారు కూడా ఉండే అవకాశం లేనందున అతనికి నెక్స్ట్ మంత్ ఇచ్చినాము. అందు గురించి మాకు కూడా సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
SARKAR Tv వీక్షకులకు నమస్కారం. మరిన్ని వార్తలు చూడటానికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి.